హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అంగన్వాడీకి సంబంధించిన ఇంకొన్ని విషయాలు చూద్దాము, ఇప్పటి వరకు చూడని విషయాలు. సో ఇదైతే ఒక anganwadi సెంటర్ అండి. చూడండి, వీళ్ళైతే సొరకాయ తీగేశారు, సొరకాయలు ఉన్నాయి. అలాగే ఆ తీగ అయితే ఎక్కడికో వెళ్ళిపోయింది. చూసారు కదా, ఇంత చిన్న పాదు మొత్తం కూడా పెరిగి ఇప్పటికే ఈ సెంటర్లో ఆ టీచరు ఆయా చెప్తున్నారు, చాలా చాలా సొరకాయలు అయితే వండి పిల్లలకి పెట్టాం మేడం, సోమవారం గురువారం నాడు కూరగాయలతో సాంబార్ చేశామని చెప్పారు. అలాగే ఈ సెంటర్లో ఇంకా సీతాఫలం చెట్లు, కరివేపాకు చెట్లు ఉన్నాయి. చూడండి, సొరకాయలు అయితే దగ్గర నుంచి చూపిస్తున్నాను. సో అలాగే ఇక్కడ ఇంకా బచ్చల కూర తీగ అయితే ఉంది, చాలా చాలా పెద్ద తీగే ఉంది. మరి ఈ విధంగా వీళ్ళైతే కాయలు అయితే పండిస్తున్నారు, సెంటర్ లో వాడుతున్నారు. ఇలా ప్రకృతిలో చెట్లకైతే కాయలు అయితే చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. చాలా చాలా హ్యాపీగా. ఇంకా కరివేపాకు చెట్లు, అలాగే జామ చెట్లు, ఇంకా కొన్ని చెట్లు అయితే ఉన్నాయండి. సెంటర్లో పండినవన్నీ సెంటర్లో వాళ్ళకే పెట్టడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా అయితే చెప్పుల స్టాండ్తో సహా anganwadi సెంటర్ అయితే జరుగుతోంది. మరి పొద్దున్న నుంచి ఏం చేస్తున్నారు అనేది చూద్దాము. ఇదైతే 9:30 టైం అండి. పిల్లలందరూ కూడా సో ఇలా లైన్ లో చేతులు కడుక్కోవడానికి అయితే వెళ్తూ ఉన్నారు. దేనికోసం అంటే కోడిగుడ్డు తినడానికి. ఆయా అయితే ఆల్రెడీ కోడిగుడ్లు ఉడకబెట్టి తీసుకొచ్చిందండి. తర్వాత వాటిని వార్చేసి కొంచెము చల్లటి నీళ్లు పోసి అక్కడ రెడీగా పెట్టుకున్నారు. ఈ లోపు చేతులు శుభ్రం చేస్తున్నారు. సో ప్రతి పిల్లవాడికి కూడా కంపల్సరీ చేతులు కడగడం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే లాస్ట్కి అయితే ఒక బాబు అయితే నేనైతే చేతులు కడుక్కోలేదు అని చెప్పి కూడా అని మళ్ళీ వెళ్ళి కడుక్కోవడం జరిగింది. సో మీ అందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, చేతులు కడుక్కోవడం వల్ల ఎన్నో క్రిముల నుంచి బిడ్డల్ని మనం కాపాడుకోవచ్చు. ఎన్నో రకాలైనటువంటి ఇన్ఫెక్షన్ల నుంచి కూడా పిల్లల్ని రక్షించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విషయం గురించి అయితే ఇక్కడైతే చాలా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తినే ముందు, తిన్న తర్వాత కంపల్సరీ చేతులు శుభ్రం చేసుకోవాలి అనే విషయాన్ని అయితే అవగాహన పిల్లలకి చేయడం జరుగుతుంది. సో ఇక్కడ anganwadi సెంటర్స్ లో దాదాపుగా అన్ని సెంటర్స్ లో కూడా ఈ విధంగానే జరుగుతుంది కాబట్టి పిల్లలకు కూడా ఈ విషయం అయితే ఎప్పటికీ కూడా జీవితకాలం గుర్తుండిపోతుంది. ఆ తర్వాత కూర్చునే విధానం అయితే ఇలాగే లైన్ లో వచ్చి ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చో ఉంటున్నారండి. చూడండి, ఈ విధంగా అయితే కూర్చోవడం జరుగుతోంది. సో మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఇట్లా పిల్లలకి చిన్నప్పటి నుంచే అలవాట్లు నేర్పినట్టయితే వాళ్ళు పెద్దయ్యాక కూడా కలిసిమెలిసి మెలగడానికి అవకాశం ఉంటుంది అనే విషయం అందరికీ కూడా తెలవాలనే నేను ఇంతసేపు ఈ వీడియో పెడుతున్నాను. సో దయచేసి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరని కోరుతున్నాను. ఎందుకంటే అంగన్వాడీల గురించి ఈ విధంగా మీ అందరికీ తెలియజేసే అవకాశం నాకైతే కలిగినందుకు. ఇంకా ఇప్పుడు ఆయా అయితే పిల్లలు కూర్చున్నాక ఒక్కొక్క కోడిగుడ్డు కూడా పొట్టు తీసి రెడీ చేసుకుంటున్నారు. ఎట్లుంది కోడిగుడ్డు? బాగుందా? మరి పిల్లలు చేతికిచ్చి నిల్చోబెట్టి తినమని చెప్పినట్టయితే మొత్తం కూడా కింద పడేసుకుంటారు కదా, సో అది ఇబ్బంది. చూడండి, ఈ పిల్లలు కూడా చిన్న పిల్లలు ఉన్నారు దీంట్లో. సో వాళ్ళు కూడా కింద పడకుండా జాగ్రత్తగా తింటున్నారు.
కూర్చో, అడవకు.
ఏడకు ఏడకు.
పొద్దున్న నేను పోయినా కానీ వత్తలే అన్నాడు, రాని రాలే. రమాదేవిని అడిగితే రానంటున్నా అంటే.
మరి ఒక ప్రీ స్కూల్ బాబు అయితే బడికి రాలేదు, అంగన్వాడీ టీచర్ వెళ్ళి తీసుకొని వచ్చారు. సో ఆ విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. అలాగే పిల్లలందరూ కూడా చిన్న నిదానంగా తింటున్నారు. చూడండి, దయచేసి గమనించగలరు, కంపల్సరీ ఒక ఎగ్ని 4 భాగాలుగా చేసి మాత్రమే పిల్లలకి ఇవ్వాలి. ఎందుకు అంటే పిల్లలకి గొంతులో అడ్డం పడకుండా ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని అయితే గమనించండి.
జస్విను కోడిగుడ్డు పెట్టుకొని ఉన్న ఫోటో దిగుదురా రాదు.
చూడండి, ఈ చిన్న పిల్లలైతే ఆ విధంగా చేసి ఇవ్వడం వల్ల చిన్నగా తింటున్నారు. చూడండి ఏ విధంగా తింటున్నారు అనేది. మరి 2 నుంచి 3 సంవత్సరాల పిల్లలకైతే ఈ విధంగా చేసి ఇవ్వడం వల్ల చాలా యూజ్ అవుతుందండి. ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకటమ్మ మేడం.
వెంకటమ్మ. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
బియ్యం జరుగుతున్నా మేడం.
బియ్యం జరుగుతున్నావు. ఎందుకు జరగాలి బియ్యం?
ఇందులో ఈ చెత్త చెదారం, కట్టెపుల్లలు, మెరుగలు ఏమన్నా ఉంటే ఏమని తోనంగి గింజలు అవి ఉంటే ఏమని చెరిగి వేస్తాను మేడం.
ఏమన్నా ఉంటే ఏరడానికి. మరి కడిగేటప్పుడు ఏం చేస్తావు వాటిని?
మంచిగానే కడుగుతా మేడం, 2 సార్లు కడిగి
మంచిగానే కడుగుతావు. మరి పైకి ఏమన్నా తేలుతాయా?
తేలినా కానీ ఇంక అందులోనే ఉంచుతున్నాం మేడం. బియ్యాలు తేలితే తెల్ల బియ్యం కొంచెం అంతే అంతే ఉంచి కడుగుతా. అవి పోకోకుండా వంచి వంచి ఎసరు పోసి అన్నం వండుతా మేడం.
ఏముంటుందంట, ఎందుకు అవి పోకోకుండా కడుగుతావు? కాదమ్మా, చెయ్యి అడ్డం పెట్టి కడుగుతావా?
చెయ్యి అడ్డం పెట్టే పోతాం కదా మేడం నీళ్ళు.
ఎందుకని చెయ్యి అడ్డం పెట్టి పోయాలి?
ఇక అందులో అవి మంచిగా మెట్టి మనుషులు అవి పైనుంచి వస్తున్నాయి అని ఇంకా అవి పోకోకుండా చెయ్యి అడ్డం పెట్టి నీళ్ళు ఉంచి ఎసరు పోసి అన్నం వండుతా మేడం.
వాటిని ఏమంటారో తెలుసా నీకు?
తెలియదు మేడం, మరి తెలవకనే.
వాటిని తెలవదా? జింక్ ఉంటుంది దాంట్లో, తర్వాత ఫోలిక్ యాసిడ్ అంటే ఐరన్ రక్తం రావడానికి, అవన్నీ గవర్నమెంట్ కలిపి పంపిస్తుంది బియ్యంలో.
జింకుని ఏదో కలుపుకుంటారు. సరే మేడం, అయ్యే మేడం.
మరి మీరు ఆయాలు జాగ్రత్త కడకపోతే ఎన్ని నేలకేసారనుకో ఏం బాగొస్తాయి అప్పుడు? మొక్కలు బాగొస్తాయి. మొక్కలు బాగొస్తాయి, గర్భిణీ బాలింతలకి ఏమవుతుంది? నీరసం అవుతారు వాళ్ళు, నీరసం అయిపోతారు.
దిగాడిపోతారు మేడం వాళ్ళు, నీరసం అయిపోతారు.
మరి ఆయాలు జాగ్రత్తగా కడిగితేనే వాళ్ళకి బలం వస్తుంది.
కడిగితేనే మేడం.
సరేనా? చూద్దాం ఎట్లా కడుగుతావో చూద్దామా?
సరే మేడం.
తేలుతున్నాయి చూసావా? చూపి. అవన్నీ ఏంటి?
ఇవే పైనుంచి బియ్యం కలిపి పంపించేది.
ఎన్ని వస్తాయో చూద్దాం ముందు.
అడుగు పట్టుకో.
కొన్ని కొన్ని బస్తాలు ఎక్కువ ఉంటాయండి.
ఇక్కడ ఒకసారి అది అంతే, అవి అన్నీ వచ్చినాయి. మామూలుగా అయితే ఎన్ని వస్తాయి? ఇంకా చాలా వస్తాయా?
అంతే మేడం, ఇందులో ఉన్న వరకు పైన ఎమ్మటే వస్తాయి నీళ్ళు పోయంగానే పైకి వచ్చాయి.
ఇంతేనా? ఇప్పుడు కడిగేసాయి బియ్యం కడిగేసి అవి ఉంచు, ఈ పక్కకు ఉంచు. ఇవి తర్వాత మళ్ళీ ఇట్లా
సరే.
మరి ఈ విధంగా ఫోర్టిఫైడ్ రైస్ గురించి అయితే చూపించడం జరిగింది. అలాగే ఇంకా బియ్యంలో కూడా కొన్ని అయితే ఉన్నాయండి. బట్ ఏది ఏమైనప్పటికీ ఈ విధంగా కడిగినప్పుడు కంపల్సరీ ఫోర్టిఫైడ్ అనేది గర్భిణీలకి, బాలింతలకి, పిల్లలకి వెళ్ళినప్పుడు కంపల్సరీ మైక్రో న్యూట్రియంట్స్ అనేవి వాళ్ళకి అందుతాయి. అలాగే బియ్యం కూడా బాగా మెత్తగా పిసికి పిసికి కడగకుండా అట్లా లైట్గా కడగాలండి. సో అప్పుడైతే వాళ్ళకి ఎక్కువగా మంచిగా ఆహారం పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా ఏరుకునేటప్పుడు, చెరిగేటప్పుడే జాగ్రత్తగా ఏరుకోవాలి అనే విషయాన్ని తెలపడం కోసం అసలు ఈ బియ్యం స్పెషాలిటీ ఏంటి అంగన్వాడీ కేంద్రంలో అనేది మరొకసారి చూద్దాము. ప్రభుత్వము బలవర్ధకమైన బియ్యం కార్యక్రమం 2022లో ప్రారంభించింది. మార్చి 2024 నాటికి 3 దశల్లో విజయవంతం ప్రారంభించబడింది. దీంట్లో ఏమేమి ఉన్నాయి? ముఖ్యంగా ఐరన్, ఫోలిక్ యాసిడ్ మరియు విటమిన్ B12 వంటి సూక్ష్మ పోషకాలను జనాభాకు సరఫరా చేయడం ద్వారా పోషకాహార లోపాన్ని ఎదుర్కోవడమే ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం. మరి భారతదేశంలో 65% మందికి బియ్యం ప్రధాన ఆహారం. మరి అంగన్వాడీలకి సంబంధించి కూడా సన్నబియ్యం కావాలి అని పదే పదే అడగడం వల్ల మరియు సూక్ష్మ పోషకాలను కూడా అవసరం కాబట్టి రెండూ కలిపి పంపించడం జరుగుతుంది. అంగన్వాడీలో ఉన్న బియ్యాన్ని ఫోర్టిఫైడ్ రైస్ అంటారు. కాబట్టి ఇది అందరూ గమనించగలరు.